కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఎంతో చేస్తున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ కు ఏదో రూపంలో సహాయ సహకారాలు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ జరిగే జనసేనపార్టీ ప్లీనరీ సమావేశం సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని తనవంతుగా ఏర్పాటు చేయడం జరిగింది అని నియోజకవర్గ బ్రాహ్మణ సేవాపరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ పేర్కొన్నారు. పిఠాపురంలో పద్నాలుగున జరిగే జనసేన ఆవిర్భావ దినోత్సవం ప్లీనరీ సమావేశాలకు కార్యక్రమాలకు తరలివచ్చే జనం కోసం మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో మజ్జిగ చలివేంద్రాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పల్లంరాజు, బోనం పరమేష్, బోనం రాజు, శివరాం, శివ, వజ్రపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా కొన్ని లక్షల మందితోటి ఆవిర్భావ సభ మన ఎస్పీ వెంచర్స్లో ఏర్పాటు చేయడం, ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు రాష్ట్ర పరంగాను ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది అభిమానులు, పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి పరిస్థితుల్లో పిఠాపురం నుంచి బ్రాహ్మణ సేవా పరిషత్ నుంచి మేము వారికి ఉడతాభక్తి సాయంగా దాహార్తి తీర్చేందుకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఇది కేవలం మేము వారి మీద అభిమానంతో ఈ నియోజకవర్గ సమస్యలు ఆయన శాసనసభ పరంగా అన్ని సమస్యల్ని పరిష్కరించగల నాయకుడిగా గుర్తించి పిఠాపురం నుంచి వారు తర్వాత మన కొణిదెల నాగబాబు గారు ఎమ్మెల్సీగా ఆయన రావడం కూడా పిఠాపురం ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రాంత అభివృద్ధికి ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు కాకుండా సేవ చేయాలనేటువంటి దృక్పథంతో వీరు రాజకీయ కోణంలో ఒక వేదిక మీదకి రావడం పిఠాపురం ప్రజల అదృష్టంగా మేము భావిస్తూ, ఇది కేవలం ఆరు పదవిలో ఉన్నంతసేపు కూడా మేము చేయగలిగే కార్యక్రమాలన్నీ కూడా మేము పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇక్కడ ఏర్పడినటువంటి ప్రజలందరికీ కూడా మేము చేయగలిగేటువంటి సహకారం చేస్తామని చెప్పనేసి పవన్ కళ్యాణ్ గారి నోటీసులోకి తీసుకెళ్తూ, అయ్యా మన పిఠాపురం సమస్యల మీద మీరు దృష్టి పెట్టి పిఠాపురం ప్రాంత అభివృద్ధి కోసం కూడా మీరు ఈ అభివృద్ధి కోసం ఈ పాడా నిర్మాణం, ఈ పాడా ఆఫీసు పెట్టారు, అది పిఠాపురం ప్రజలకు ఉపయోగపడుతుందనేటువంటి ఆలోచనతోటి మీరు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా మేము ఉడతా భక్తి సాయంగా మేము చేయగలిగేది చేస్తామని చెప్పుని బ్రాహ్మణ సేవా పరిషత్ నుంచి యనమండ్ర సూర్యనారాయణ.